మహబూబ్ నగర్ జిల్లా రాజపూర్ మండల కేంద్రంలో సర్పంచ్ ఎన్నికల మొదటి విడత సందర్భంగా రాజకీయ ఉత్సాహం ఉత్కంఠంగా మారింది. వివిధ పార్టీలకు చెందిన నాయకులు తమ అభ్యర్థుల విజయానికి ఉత్సాహంగా ప్రచారం చేస్తూ ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. రాజపూర్ మండల కేంద్రంలో ముఖ్యంగా కాంగ్రెస్ అభ్యర్థి మరియు స్వతంత్ర అభ్యర్థి మధ్య పోటీ హోరాహోరీగా కొనసాగుతుంది. నేనే గెలుస్తాను అనే ధీమాతో ఇరువురు అభ్యర్థులు గ్రామంలో విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. గతంలో సర్పంచ్గా పనిచేసిన అభ్యర్థులు తమ ఎన్నికల మేనిఫెస్టోలను ప్రజల ముందు ఉంచి గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తానని హామీలు ఇస్తున్నారు. ఓటర్ల మన్ననలు పొందేందుకు ఒకరికి మించి మరొకరు హామీలు, వాగ్దానాలు ఇస్తూ ఓటర్లను ఆకర్షించేందుకు ప్రయత్నిస్తూనే ప్రచారాన్ని మరింత ఉధృతం చేస్తున్నారు అభ్యర్థులు.
నన్ను రాజాపూరు గ్రామ ప్రజలందరూ కాంగ్రెస్ తరపున సర్పంచ్ అభ్యర్థిగా పోటీకి నిలబెట్టారు. రాజాపూర్లో ఇప్పటికీ రెండు సంవత్సరాల సర్పంచ్ లేక అయినా ఎమ్మెల్యే సార్ గెలిచినప్పటి నుంచి అనేక నిధులు తెచ్చి రాజాపూర్లో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, కంపౌండ్ వాళ్ళు, అయ్యా మన అంగన్వాడీ బిల్డింగ్ కానీ అన్ని అభివృద్ధి పరంగా ముందరికి పోయినాము. ఇంకా సర్పంచ్గా మనల్ని కాంగ్రెస్ అభ్యర్థిని రమేష్ను గెలిపిస్తే ఇంకొక రెండు కోట్ల నిధులు ఇస్తాడని మొన్ననే వచ్చి ఎమ్మెల్యే సార్ వాగ్దానం చేయడం జరిగింది. ఎమ్మెల్యే సార్ అండదండలతో, అమ్మగారి దీవెనలతోని రాజాపూర్ని ఉన్నత శిఖరానికి తీసుకుపోయి మండల్ గోల్డెన్ మండల్గా తీర్చిదిద్దుతానని నేను రాజాపూర్ కాంగ్రెస్ అభ్యర్థిగా బలంగా చెప్పగలుగుతున్నాను. అన్నగారిది కూడా ఎమ్మెల్యే సార్ది మన పక్క విలేజే, అడిగి ఇది కూడా అన్నగారిది. ఎన్ని నిధులు కావాలన్నా రాజాపూర్ నాది, నీకేమి కావాలి అడిగి తీసుకొని పో. ఇప్పటికీ రాజాపూర్లో ముప్పై ఐదు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు యాభై ఇండ్లు ఇవ్వడానికి కూడా నేను ముందలున్నా. నువ్వు నీకు కావాలి ఏమి కావాలి అని అడుగుతుండు. వస్తు మేము ఇది కావాలి అని అంటే అభివృద్ధి పరంగా కంపల్సరీ నీకు అండదండలు నేనున్నా. మనం లోకల్గా వస్తే ఇంకా సెంటర్లో గ్రంథాలయం కానీ అన్ని విధాలుగా రాజాపూర్ను ముందుకు తీసుకెళ్ళి రాజాపూర్ను మోడల్ విలేజ్గా తీర్చిదిద్దుతానని నేను ఈ రాజాపూర్ మండలకు మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను.
అడుగుల్లో అడుగేస్తామే మా అన్నని.
మెజార్టీతో గెలిపించుకుందాం. ఎత్తిన పీకే దించరు జగనేక.
ఇక్కడ నాకు ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను చేస్తున్నాను. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మీరు ఉండండి, మాకు మద్దతు ఇస్తామని అంటున్నారు. అది కాంగ్రెస్ వాళ్ళు కూడా మాకు వాళ్ళు కూడా పోటీలు నిలబెట్టుకుంటుంటే ఎన్ని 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 ఏకగ్రీవం అవుతుండే. అదే సీఎం గారే రేవంత్ రెడ్డి గారు మంచోని చూసుకొని గెలుచుకోండి, ఏకగ్రీవాళ్ళని ఎన్నుకోండి, ఊరికి పది లక్షలు ఇస్తామంటున్నారు. అది లేక ఇక్కడ ఉన్నది మేము పోటీలనే ఉండాలని చెప్పి ఆలోచన లేకుండా ఇదంతా అందరికీ ఇబ్బందులు పెట్టుకుంటుంటున్నారు. అందుకొరకే మాకు అండగా నిలిచిన వాళ్ళతో మేము ఉండి మా మా నగరం నిలిచిన వాళ్ళతో నుండి మేము గ్రామ అభివృద్ధి చెందిస్తాము. గ్రామానికి సహాయ సహకారాలతో అందరి దగ్గరికి వెళ్ళి కూడా అన్ని ఫండ్స్ తీసుకొచ్చి గ్రామానికి ఎందుకు రావో, మా గ్రామం ఎందుకు డెవలప్ కాదో నేను సర్పంచ్ అయిన తర్వాత నేను చూస్తాను. ఎందుకంటే నేను నిజాయితీ పరంగా చేస్తుంటాను కాబట్టి ఇక్కడ ఏదున్నా కూడా అందరితో ఎంపీ గారితో అందరితో కూడా ఫండ్స్ తీసుకొచ్చి నాకు ఎవరు ఉన్నారో నా ఇంత మెజారిటీతోనే గెలిపిస్తే నాకు విలేజ్లో ఎందుకంటే విలేజ్లో అందరూ సపోర్ట్ ఉన్నారు. నేను కూడా నేను కష్టపడి అందరితో అడిగి తీసుకొని గ్రామం డెవలప్మెంట్ చేసుకుంటాను. నిధులు నిధులు పక్కదోరి పట్టకుండా గ్రామంలో మొత్తం ఏడవ సీసీ రోడ్లు కానీ ఇవన్నీ క్వాలిటీ లేకుండా వేసిర్రు అంత ఎక్కడ చూసినా కూడా. ఇప్పుడు నూట అరవై కోట్లు ఇచ్చినారు ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, ఇచ్చిర్రు కరెక్టే, సంతోషమే. కానీ ఏడ ఆ వర్క్ చూడండి, క్వాలిటీ కంట్రోల్తో చెక్ చేసుకోండి ఎట్లుందో. సీసీ రోడ్డు మొత్తం పలిపోయింది. ఇక్కడికి వెళ్ళి సైడ్లు వేసి సీసీ రోడ్లు వేసి అక్కడ పక్కన మట్టి సీసీ రోడ్లు కట్టలు కట్టలు ఉన్నాయి కానీ కిందికి దిగాలంటే ఏ వెహికల్ దిగ ముసలి వాళ్ళ సౌండ్ జారి పడుతుర్రు. దాని పక్కన బిల్లు అయిందా కాలేదా, వేరే మోరీలు వేసారు, దానిపైన మట్టి కూడా లేదు. మీరు చూడండి ఇట్లా గెలిచారు పక్కన ఇదే రోడ్లు ఉంది. ఇక్కడ ముందర పోతే ఆ ఏడ కూడా పోయలే. మరి అక్కడ క్వాలిటీ కంట్రోల్ సక్కలేరా, లేకపోతే ఎమ్మెల్యే గారు ఇచ్చిండు ఫండ్ ఇచ్చిండు, మళ్ళీ అక్కడ సక్రమంగా నడవలేదు, క్యూరింగ్ కాలేదండి, మొత్తం పగిలిపోయినాయి అన్ని రోడ్లు అన్నీ పగిలిపోయినాయి. దీనికి ఇస్తాడు దాని నిర్లక్ష్యంతో ఉంటుంది కాబట్టి నేను వస్తుంటే సర్పంచ్ నన్ను ఉంటే నేను అంతటా నన్ను ఇంతవరకు రెండు సంవత్సరాల అనుభవం ఉంది, రెండు రెండు సార్లు డిప్యూటీ సర్పంచ్ చేసిన నాకు అనుభవం ఉంది కాబట్టి ముందర ఉండి గ్రామాభివృద్ధి కోసం తోడ్పడి ఉండి చేసుకొని ఉండి మంచి చేస్తానని కోరుకుంటున్నాను. అందరికి ధన్యవాదాలు.